చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS 24.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు.
ఇదేమి రాజ్యం,
జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. కేటీ రామన్న గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, పురీశ్వరన్న గారి నాయకత్వం, పురీశ్వరన్న గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. లగచర్ల రైతులను వెంటనే
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. చంద్రన్న నాయకత్వం, ప్రభుత్వం వైఖరి, ముఖ్యమంత్రి RERVANTHREDDY.
తెలంగాణ రాష్ట్రంలో లగచర్ల రైతులకు అన్యాయం జరుగుతుంది. వారి భూములను అక్రమంగా ఈ యొక్క ప్రభుత్వం లాక్కుంటున్నదని వాళ్ళు అరిసి మొరపెట్టుకున్నా కూడా వాళ్ళ మాట కనీసంగా వినకుండా వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి 35 రోజులుగా జైల్లో ఉంచిన ఇలా వాళ్లకు అనారోగ్యానికి గురైనా కూడా బేడీలతోని దవాఖానకు తీసుకుపోయేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఈ యొక్క CONGRESS రేవంత్ రెడ్డి పాలనను నిరసిస్తూ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మన BRS party working president KT Ramanna గారి పిలుపు మేరకు ఈరోజు RAMAGUNDAM నియోజకవర్గంలో అంబేద్కర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ దళితులను, బహుజనులను, ఇలా ఎస్టీ ఎస్టీలను వాళ్ళ భూములను లాక్కొని అల్లుణ్ణి ఇలా ఒక ఫార్మా కంపెనీ, ఇండస్ట్రియల్ కంపెనీ పెట్టియడానికి ఇలా వాళ్ళు ఆలోచన చేస్తున్నటువంటి యొక్క సందర్భంగా వాళ్ళ భూములను వాళ్ళకి ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళ మీద కేసులు పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని, రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క CONGRESS ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి ఈ యొక్క వాళ్ళ కార్యాచరణను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సందర్భం వచ్చింది. రైతులకు అన్యాయం చేస్తే, రైతులకు గోసకు గురి చేస్తే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క గుణపాఠం తప్పదని కూడా ఈ సందర్భంగా నేను ఈ యొక్క CONGRESS ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాను.